వాతావరణం ఎట్లున్నా కొందరి కాళ్ళు చేతులు పొడిబారి పగిలినట్లు కనిపిస్తుంటాయి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కాళ్ళు చేతులు కోమలంగా మార్చుకోవచ్చంట. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాదాలు మృత కణాలతో మృజీ నిర్జీవంగా కనిపిస్తుంటే రోజు రాత్రిలు కొబ్బరి నూనె రాసుకొని మర్దన చేయాలి. ఉదయాన్నే కాస్త పంచదారతో పాదాలను రుద్ది చివరిగా హ్యూమిక్ స్టోన్ తో స్క్రబ్ చేయాలి. తరచూ ఇలా చేస్తే సమస్య దూరమవుతుందంట. దీంతో పాటు తరచూ చేతులకు పాదాలకు మాయిశ్చరైజర్ సాక్స్లు వేసుకోవాలి. రోజు కాస్త షియా బటర్ చేతులు పాదాలకు రాసుకొని కనీసం పది నిమిషాల పాటు మర్దన చేస్తే చర్మం మృదువుగా మారుతుంది. గోరువెచ్చటి నీటితో కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ వేసుకొని అందులో కాళ్ళు చేతులు ఉంచాలి. ఇలా వారానికి మూడు సార్లు చేయడం వల్ల ఆ భాగాలకు రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుందంట. నిమ్మ చెక్కను తీసుకొని కాస్త పంచదార అద్ది దాంతో కాళ్ళు చేతులు రుద్దాలి. పొడిబారి బరకగా మారిన చర్మం చాలా తక్కువ సమయంలోనే మృదువుగా తయారవుతుందంట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ప్రయత్నించండి.